కోసిగి మండలం పల్లెపాడు గ్రామంలో చాలా రోజులుగా త్రాగునీరు కోసం ఇబ్బంది పడుతున్న ప్రజల ఆవేదన ఒకసారి కళ్ళు తెరిచి చూడండి. మంత్రాలయం నియోజకవర్గం అయినటువంటి ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి అన్న పల్లిపాడులో 2014 తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటికీ పై ఇంటి చిన్నారెడ్డి తనయుడు సర్పంచ్ పై ఇంటి చంద్ర వాళ్ళ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు వేసిన నీటి పైప్ లైన్ వేయడం జరిగింది. గత 3 సంవత్సరాల నుండి పైపుల లోపల వివిధ రకాల చెట్ల వేర్లు, ప్లాస్టిక్ కాగితాలు పేరుకుపోయి నీరు రావడం చాలా ఇబ్బందిగా ఉంది. దానివల్ల ప్రజలు ఇళ్ల ముందు 4 అడుగుల గుంత తీసి మరి నీరు పట్టుకునే ఇబ్బంది కలిగింది. దీనివల్ల ఆడవారు, గర్భవతులు పనులు వదిలేసి మరి నీటి కోసం మోటార్లు వేసి ప్రజలు ఇనప రాడ్లు వేసి పైపులో వేర్లు తీసిన నీరు రాని పరిస్థితి పల్లెపాడు గ్రామంలో మొదలైంది. దీని ద్వారా మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జీలైన రాఘవేంద్రారెడ్డి అన్నకి పల్లెపాడు సర్పంచ్ మరియు పంచాయతీ అధికారులు దానికి సంబంధించిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు గ్రామ ప్రజలు.
కొలాయి పైపులో ఏర్లు పని కొలాయి పైపులో.
ఏర్లు మాన్లేర్లు అయ్యేవే.
ఇది కాదు.
వచ్చేదా? వచ్చేదా?